శివరాం వెంకట్రావుని విడిపించటం కోసం రఘురాం పోలీస్ స్టేషన్కి వస్తే ఆ ఇన్స్పెక్టర్ నోటికి ఇష్టం వచ్చినట్లు నేను వదిలేనని మాట్లాడుతూ ఉంటే వెంటనే రఘురాం ఏసీపీకి ఫోన్ కాల్ చేస్తాడు. ఇక ఏసీపీ చెప్పటంతో వాళ్ళిద్దరినీ వదిలేస్తారు. తర్వాత శ్రీనుకి విషయం తెలిసి ఇంటికి వచ్చి జానకి వాళ్ళని నిలదీస్తూ ఉంటారు. అప్పుడే రఘురాం అక్కడికి వచ్చి అవును ఆ పొలం మన దగ్గర లేదు, ఆ అనఘాదేవి పేరు మీద ఉంది అని జరిగిన విషయం మొత్తం చెప్తారు. అదేంటండి అలా ఎలా జరిగిందని జానకి అడుగుతూ ఉంటే మన ఇంట్లో ఉండవలసిన పత్రాలు ఆవిడ చేతికి ఎలా వెళ్ళాయో నాకు అదే అర్థం కావటం లేదు. అందరూ నేనే రాసేశానని జనాలందరూ అనుకుంటున్న సంగతి నిజమేనని రఘురాం బాధపడుతూ ఉంటారు. వెంటనే ప్రభాస్ అస్మితకి ఫోన్ చేసి వివరాలన్నీ చెప్పటంతో ఇక అస్మిత రఘురాం డబ్బు మనిషి అది ఇది అంటూ నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. దాంతో రామలక్ష్మి లేదు మా నాన్న ప్రాణం పైన అలా చేయడు అని పరిగెత్తుకుంటూ సూర్య రామలక్ష్మి ఇంటికి వస్తారు. ఏంటి నాన్న ఏమైంది అని అడుగుతూ ఉంటే అదేనమ్మా మన ఇంట్లో ఉండవలసిన ఆ పత్రాలు అనఘాదేవి చేతికి ఎలా వెళ్ళాయో, నా వేలి ముద్రలు ఆ పత్రాలపై ఎలా వచ్చాయో ఇప్పటికీ నాకు అర్థం కావటం లేదు అని రఘురాం బాధపడుతూ ఉంటాడు. ఇక పొలంలో శివలింగానికి పందిరి వేసి పూజలు చేస్తూ ఉంటారు. దాన్ని పడగొట్టడానికి రౌడీలు రావటంతో అనఘాదేవి కారులో దిగి అక్కడికి వస్తూ ఉంటుంది. మేడం మీకు ఈ మట్టి వాసన పడదేమో కదా అని అకౌంటెంట్ చెప్తూ ఉంటే రేపటి నుంచి ఈ మట్టి వాసనలో నుంచి డబ్బు వాసన పుట్టుకు వస్తుంది, ఫ్యాక్టరీ కట్టబోతున్నాం కదా అని అనఘాదేవి చాలా సంతోషంగా అక్కడికి వస్తుంది. ఇక శివలింగాన్ని రౌడీలు పెగిలించపోతూ ఉంటే ఊరి జనాలు అడ్డుపడుతూ ఉంటారు. రేయ్ వాళ్ళని చంపేసైనా సరే దాన్ని కదిలించేసేయండి, పీకి పడేయండి అని అనఘాదేవి చెప్తుంది. దాంతో రౌడీలు గుణపంతో చెక్కపోతూ ఉంటే సరిగ్గా అప్పుడే రఘురాం వచ్చి గుణపాన్ని అడ్డు పట్టుకుంటాడు. నేను ఇక్కడ శివలింగాన్ని కదిలించబోయేదే లేదు, నన్ను చంపిన తర్వాత కావాలంటే మీరు ఈ శివలింగాన్ని పెకిలించండి అని శివుడి దగ్గరే కూర్చొని ఉంటాడు. రేయ్ ప్రాణాలు తీసైనా సరే మొత్తం తీసేయాల్సిందే కానివ్వండి రా అని అనఘాదేవి చెప్పటంతో ఇక ఊరి జనాలు రఘురాం అందరూ శివలింగానికి అడ్డుగా నిలబడి ఉంటే రౌడీలు పెద్ద బీభత్సం చేస్తూ ఉంటారు.